Warangal జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకైతే వాగులు వంకలైతే పొంగి పొర్లుతున్నాయి. ప్రధానంగా ఇటు హనుమకొండ, వరంగల్, కాజీపేట ట్రై సిటీకి సంబంధించి కూడా రవాణా అంతా స్తంభించిపోయింది. ఇప్పటికే ఇటు వర్షపు నీరంతా కూడా రోడ్ల మీదకి చేరడం చేరడం వల్ల అయితే ప్రయాణికులు కావచ్చు, బయటికి వెళ్ళే వారంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు వాహనాలు కూడా ఇటు రోడ్లపైన కూడా ఏదైతే ప్రయాణించలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలో ఉన్నాము. మనం చూసుకోవచ్చు ఇప్పటికీ కూడా దాదాపుగా ఇటు మోకాల లోతు మొత్తం అంతా కూడా వర్షం నీరు అయితే రోడ్ల మీద అయితే ప్రవహిస్తుంది. మొత్తంగా కూడా ఇటు నాలాలు అయితే నాలాలు అయితే విపరీతంగా పొంగి పొర్లుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే గత రెండు రోజులు రెండు రోజుల నుంచి కూడా అయితే భారీగా అయితే వర్షాలు కురుస్తున్నాయి. మొత్తంగా కూడా వర్ష దాటికి కూడా ఇటు ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. మనం ఉమ్మడి వరంగల్ జిల్లా చూసుకున్నట్టయితే ఇప్పటికే ఇటు ములుగు జిల్లాలో అయితే భారీ వర్షపాతం అయితే నమో నమోదైంది. ఇప్పటికే ఇటు ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ఇటు చెరువులు మత్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఇటు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అలాగే ఇటు ఇటు జంపన్న వాగు కావచ్చు, జీడి వాగు, దయ్యాల వాగు సంబంధించి కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఏదైతే ఇటు ములుగు నుండి ఏదైతే వాజేడు వెంకటాపురం ఇటు ఛత్తీస్గఢ్ వెళ్ళే ప్రధాన రహదారి పైన కూడా ఇటు గోదావరి సంబంధించి కూడా వరద నీరు రోడ్డు మీద ప్రవహించిన నేపథ్యంలో కూడా ఇటు రవాణాకు సంబంధించి కూడా రాకపోకలు అయితే స్తంభించిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇప్పటికే ఇటు ఏదైతే ఇటు ఆ ములుగు జిల్లాకు సంబంధించిన అధికారులు అయితే ఏదైతే బొగత జలపాతం కావచ్చు, ఇటు లక్నవరం సంబంధించి కావచ్చు, ఇటు జలపాతాల వద్దకు సంబంధించి కూడా ఎవరు కూడా వెళ్ళవద్దు అంటూ కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా ఇటు అప్రమత్తం చేస్తున్నారు. ఇటు గోదావరి నది ప్రవాహక ప్రాంతాల వద్ద కూడా ఎవరు వెళ్ళవద్దు, ఇటు చేపల వేటకు కూడా ఎవరు వెళ్ళవద్దు అంటూ కూడా అధికారులు అయితే సూచనలు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు ఏజెన్సీ ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఇటు వాగులు వంకలు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో కూడా ఇటు గ్రామాలకు సంబంధించి కూడా జలదిగ్బంధంలో ఇరుక్కున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న రాత్రి నుంచి కూడా కొన్ని గ్రామాలకు కూడా ఇటు విద్యుత్ సంబంధించి కూడా నిలిపివేసిన పరిస్థితి ఉంది. బయటికి వెళ్ళలేని పరిస్థితి అయితే ములుగు జిల్లాలో నెలకొంది. అలాగే మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కూడా దాదాపుగా ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై సెంటీమీటర్ల భారీ వర్షపాతం అయితే నమోదైంది. ఇప్పటికే ఇటు అయితే జీడి వాగులు అయితే పొంగి పొర్లుతున్నాయి. జీడి వాగు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో కూడా పలు ప్రాంతాలకు సంబంధించి కాలనీలకు సంబంధించి కూడా వరద నీరు అయితే పోటెత్తింది. ఇప్పటికే పలు గ్రామాలు కూడా ఏదైతే నాలుగు సంబంధ నాలుగు పెద్ద చెరువులు తగిన నేపథ్యంలో కూడా పలు గ్రామాలు కూడా నీట మునిగిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. అలాగే కేసముద్రం మండలం ఆ పూసలపాడు వద్ద ఉన్న ఏదైతే రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో రైల్వే ట్రాక్ సంబంధించి కూడా పూర్తిగా వరద దాటికి కూడా దెబ్బతిన్న పరిస్థితి కనబడుతుంది. ఇటు సింహపురి ఎక్స్ప్రెస్ సంబంధించి కూడా ట్రైన్లను కూడా నిలిపివేసిన పరిస్థితి కనబడుతుంది. ఇటు విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళే ఆ ట్రైన్లకు సంబంధించి కూడా అధికారులు అయితే పూర్తిగా రవాణాకు సంబంధించి కూడా నిలిపివేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు నెక్కొండ వరంగల్ జిల్లా నెక్కొండ మండలానికి సంబంధించి కూడా ఒక ఆర్టీసీ బస్సు కూడా ఇటు వర్షపు నీటిలో అయితే చిక్కుకుంది. ఇటు చెరువు తెగిన నేపథ్యంలో కూడా వరద నీరు ఒక్కసారిగా రోడ్ల మీదకి వచ్చిన నేపథ్యంలో కూడా ఆర్టీసీ బస్సు కూడా ఆ వరదలో చిక్కుకున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా నలభై నుంచి నలభై రెండు మంది కూడా ఆర్టీసీ బస్సులో ఇరుక్కున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు పోలీసులు కూడా ఒక జేసీబీ సాయంతో అయితే వారిని కాపాడిన పరిస్థితి అయితే కనబడుతుంది. అలాగే ఇటు జనగాం జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే అధికారులు కూడా ఏదైతే లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కూడా వారిని అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలకు సంబంధించి కూడా పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా చూసుకున్నట్టయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అయితే ఇటు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు అయితే ఇటు మేడిగడ్డలోకి అయితే వర్షం నీరు అయితే భా భారీగా అయితే చేరు భారీగా చేరుతుంది. ఇప్పటికే అధికారులు అయితే ఇటు ఏదైతే మేడిగడ్డకు సంబంధించిన గేట్లు ఎత్తి కూడా ఇటు వాటర్ని అంతా కూడా దిగువకు పంపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏజెన్సీ ఆ ప్రాంతాల ప్రజలు కూడా ఎవరు కూడా గోదావరి నది ప్రాకార ప్రాంతాలకు సంబంధించిన వారు కూడా ఎవరు కూడా గోదావరిలోకి వెళ్ళవద్దు అంటూ కూడా అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఇటు ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే ఆ వాగులు వంకలు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో కూడా ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అధికారులు అయితే ఇటు అలర్ట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ఆయా కలెక్టర్ కలెక్టరేట్ కార్యాలయం సంబంధించి కూడా ఇటు ఒక టోల్ గేట్ నెంబర్లు అయితే ఏర్పాటు చేశారు. ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దు, ఎలాంటి అపాయం జరిగినా కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్కు ఆ ఫోన్ చేయాలంటూ కూడా అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్న ఇటు ఓపెన్ కాస్ట్ గనిలోకి కూడా భారీగా వర్షం నీరు అయితే వచ్చి చేరిన పరిస్థితి కనబడుతుంది. ఇటు తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ గనిలోకి కూడా భారీగా వర్షం నీరు చేర వచ్చి చేరిన నేపథ్యంలో కూడా ఇటు బొగ్గు వెలికితీత ఉత్పత్తికి సంబంధించి కూడా అంతరాయం కలిగిందంటూ కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా నేడు రేపు నేడు రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయంటూ కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో కూడా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన కలెక్టర్లు కూడా అప్రమత్తమయ్యారు. ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అలర్ట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు వరంగల్, హనుమకొండ, కాజీపేట ట్రై సిటీకి సంబంధించి కూడా ఇలాంటి ఇబ్బందులు ఇబ్బందులు కూడా తల ఇబ్బందులు ఎదురు ఎదుర్కోకుండా కూడా ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు అధికారులు అయితే పూర్తిగా ఇటు ఏదైతే రోడ్లపై ఏదైతే వర్షపు నీరు నిలిచి ఉందో ఆ నీటిని నీటిని అంతటిని కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఇటు వరంగల్ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కూడా ఇటు హనుమకొండలోని పలు కాలనీకి సంబంధించి కూడా పర్యవేక్షించారు. దగ్గరుండి కూడా ఇటు నీటి ప్రవాహాన్ని కూడా పరిశీలించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇప్పటికే ఇటు అధికారులకు కూడా సూచనలు చేశారు. ఎక్కడెక్కడ వర్షపు నీరు నిలిచి ఉంటుందో ఆ వర్షపు నీరును వెళ్ళే విధంగా జేసీబీల సాయం ద్వారా ఇటు వర్షపు నీటిని బయటికి పంపించే విధంగా అయితే కృషి చేయాలంటూ కూడా ఎమ్మెల్యే మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు నయీంనగర్ నాలాకు సంబంధించి కూడా పనులు దగ్గర పడ్డాయని పూర్తిగా వచ్చే నెల వచ్చే నెల నెల వరకు కూడా నయీంనగర్ బ్రిడ్జికి సంబంధించిన పనులు పూర్తవుతాయి. తర్వాత ఇలాంటి ఇబ్బంది ఉండదంటూ కూడా ఎమ్మెల్యే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. గత ప్రభుత్వంలో ఇటు నాలాలు కబ్జా చేయడం వల్ల ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మ- వచ్చే వర్షాకాలం రోజు వరకు అయితే ఇలాంటి పరిస్థితులు ఉంటాయంటూ కూడా ఎమ్మెల్యే మాత్రం ఇటు స్థానికంగా ఉన్న ప్రజలకైతే ఇటు చెప్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో నెలకొంది. అయితే మొత్తంగా కూడా నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ఇటు అధికారులు అయితే ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలు కావచ్చు, ఇటు ట్రై సిటీలో ఏదైతే లోతట్టు ప్రా- కాలనీలో ఉంటున్న ప్రజలను కూడా అధికారులు అయితే అప్రమత్తం చేస్తున్నారు. వీటందరికీ కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్త ఏర్పాటు చేస్తామంటూ కూడా అధికారులు ఇటు చెప్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో నెలకొందని చెప్పవచ్చు. Video journalist Ramesh sir Krishna, S six News Warangal.